వెల్కమ్ టు ఏ వంటివి తెలుగు న్యూస్ నేను భువన డీటెయిల్స్ చూద్దాం తెలంగాణలో పింక్ బుక్ లేదు రెడ్ బుక్ లేదు బ్లూ బుక్ లేదు మాకు తెలిసిందల్లా కాఖీ బుక్ మాత్రమే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు కుటుంబ సభ్యులను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవు డీజీపీ శివధర్ రెడ్డి డీజీపీగా నియమించినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు ఏ లక్ష్యంలో నన్ను నియమించారో అందుకు అనుగుణంగా పనిచేస్తాను సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి ఇటీవల చాలా పోస్టులు వైరల్ గా మారుతున్నాయి వారిపైన మీరు కంటిన్యూ అయినటువంటి అంటే పీడి యాక్టివ్ లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అట్లనేం లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకు ముందు చెప్పిన నేను వాళ్ళు ఆ వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ శాసనం చేయకుండా వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటది అంటే కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ వాల్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎలాంటి నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మాకు మంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ అద్ దారి తప్పి అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్